నెల్లూరు జిల్లా కలువాయి మండలంలోని ఉయ్యాలపల్లి గ్రామానికి చెందిన నూసేటి ప్రసాద్ లక్ష్మీదేవిల కుమారుడు నూసేటి విష్ణుకుమార్, మనుబోటి నరసింహులు సునీతల కుమారుడు మనుబోటి నవశ్రావణ్ అనే ఇద్దరు పిల్లలు బుధవారం అదృశ్యమైన విషయం తెలిసిందే. బుధవారం సాయంత్రం ఉయ్యాలపల్లి గ్రామంలోని చెరువు నుండి అక్రమంగా భారీ హిటాచీ పెట్టి టిప్పర్లతో మట్టి తోలుతున్నారు. అదే సమయంలో అక్కడే ఆడుకుంటున్నటువంటి ఇద్దరు పిల్లలు సాయంత్రం అయినా ఇంటికి రాకపోవడంతో అడవిలోనికి వెళ్లి ఉంటారని కుటుంబ సభ్యులు అనుమానం వ్యక్తం చేశారు. అప్పటి నుండే గ్రామస్తులు, కుటుంబ సభ్యులు వెతకగా పిల్లల ఆచూకీ లభించకపోవడంతో పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో గురువారం ఉదయం ఆత్మకూరు డీఎస్పీ వేణుగోపాల్, సంగం సీఐ వేమారెడ్డి, రాపూరు, మర్రిపాడు, సైదాపురం, చేజర్ల ఎస్ఐలు, అటవీశాఖ అధికారులు, డాగ్ స్క్వాడ్, డ్రోన్లతో ఘటనా స్థలానికి చేరుకుని ముమ్మర గాలింపు చర్యలు చేపట్టారు. ఈ నేపథ్యంలో అటుగా గొర్రెలు మేపుకుంటూ వచ్చిన అదే గ్రామానికి చెందిన సుధాకర్ అనే వ్యక్తి చెరువులోని ఓ గుంతలో తేలాడుతున్న మృతదేహాన్ని గుర్తించి పోలీసులకు సమాచారమిచ్చారు. పోలీసులు మృతదేహాలను వెలికితీసి పోస్టుమార్టం నిమిత్తం మృతదేహాలను రాపూరు ప్రభుత్వాసుపత్రికి తరలించారు. ఈ ఇద్దరు చిన్నారుల మృతితో ఉయ్యాలపల్లి గ్రామంలో విషాద ఛాయలు నెలకొన్నాయి. చెరువులో అనాధికారికంగా ఎక్కడబడితే అక్కడ గ్రావెల్లోడి భారీ గుంతలు ఏర్పడడం వల్లనే ఇద్దరు పిల్లల మృతికి కారణమని గ్రామంలో విమర్శలు వినపడుతున్నాయి. ఇప్పటికైనా సంబంధిత అధికారులు స్పందించి అక్రమ గ్రావెల్ మాఫియాపై కఠిన చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు కోరుతున్నారు.
చూసి చెప్పాలి సార్. వాళ్ళని వదిలేస్తే దాన్ని స్మెల్ చూసి, ఈ స్మెల్ చూసుకొని అది నేరుగా వెళ్ళాలి, అది ఇటు వెళ్ళి వెళ్ళను. స్మెల్ అది చూపించు. ఇద్దరు బాయ్, ఇద్దరు ఫ్రెండ్స్.
సార్ కాదు సార్. సార్ సార్ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, మేము పక్క చేస్తాం.
అబ్బాయి మీరు ఇటు రండి, అటు ఏదో ఒక దగ్గరికి రండి, అంటే కుక్క అటు పోవాలి. రెండు చూపించండి.
నిన్న వేసుకున్నట్టు.
చాలా ఉందిలే.
ఇందులో చింగిడి.
ఈడ సిగ్నల్ ఉండడం లేదన్నా పైకి ఎక్కితే.
నిన్నటి దినము ఇద్దరు పిల్లలు, విష్ణువర్ధన్ అబ్బాయి 9 సంవత్సరాలు, ఇంకొక అబ్బాయి నవశ్రావణ్ 12 ఇయర్స్ అబ్బాయి, వీళ్ళిద్దరు కూడా నిన్న మధ్యాహ్నం ఆ సమయంలో తప్పిపోవడం జరిగింది. ఆ సమాచారం వచ్చిన వెంటనే పోలీసు, పబ్లిక్ అందరూ కూడా ఒక టీములుగా బయలుదేరి ఈ అబ్బాయిలు ఎక్కడునే ట్రేస్ చేసే క్రమంలో నిన్న సాయంత్రం నైట్ కూడా తిరగడం జరిగింది. అదేవిధంగా ఈరోజు కూడా మా పోలీసు అంతా 5 టీములు, సిఐ గారి ఆధ్వర్యంలో 5 టీములు మరియు డాగ్ స్క్వాడ్, డ్రోన్స్ అంతా కూడా ఆపరేట్ చేసి ఈ దినం ఈ చెరువులో, ఉయ్యాలపల్లి చెరువులో గుంటలో ఇద్దరు బాడీస్ని ఐడెంటిఫై చేయడం జరిగింది, ట్రేస్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి కేసు కూడా నమోదు చేయడం జరిగింది. దర్యాప్తు చేసి చేస్తాం.
Rapur SI Rajesh, Saidapuram SI Kranthi, అదేవిధంగా మర్రిపాడు ఎస్ఐ శ్రీనివాసులు, చేజర్ల ఎస్ఐ తిరుమలరావు అందరి ఆధ్వర్యంలో టీములుగా తయారయ్యి డ్రోన్స్, డాగ్ స్క్వాడ్ అన్నీ కూడా ఉపయోగించి త్వరితగతిన బాడీలు ఐడెంటిఫై.
మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు, అధునాతన PET CT scan ద్వారా 5 నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. ఆరోగ్యశ్రీ మరియు ప్రభుత్వ అనుసంధాన ఉద్యోగులకు CGHS, EHS, ఆరోగ్య భద్రత, మరెన్నో బీమాలు మరియు నగదు రహిత చికిత్స అందిస్తోంది మీ Nellore Medicover cancer institute, Chintareddypalem, Nellore.